రప్షన్ బ్యూరో డైరెక్టర్ జనరల్ శ్రీ కేవీ రాజేంద్రనాథారెడ్డి గారి ఆదేశాలనుసరించి ఈరోజు ఈ ట్రాప్ నిర్వహించడం జరిగింది వివరాలుకి వస్తే ఈ కుక్కపల్లి చిన్న అని చెప్పేసి కొండాపూర్ మండలం ఎర్రపోట్లో పలికి ఇతని మీద రెండు వేల ఇరవై మూడు జూలై నెలలో ఎస్సీ ఎస్టీ కేసు నమోదయ్యాయి ఆ తర్వాత ఆగస్టు నెలలో ఈ కుక్కపల్లి హజరత్ ఎవరైతే ఫిర్యాదు ఉన్నాడో అతని యొక్క భార్య ఇతను హింసిస్తున్నాడని చెప్పేసి ఇదే పోలీస్ స్టేషన్లో ఒక ఫోన్ ఎయింటి కేసు కూడా నమోదు చేశారు ఈ రెండు కేసులు ఇక్కడ కొండాపురం పోలీస్ స్టేషన్ నమోదైనాయి అయితే ఎస్సీ ఎస్టీ కేసు డీఎస్పి గారు విచారణ ఈ ఎస్ఐ గారు ఈ కుక్కపల్లి చిన్న హజరత్ అని అతని స్నేహితుడు అరిగెల విజయకుమార్ అతన్ని పిలిపించి మీ ఎస్ కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా నోటీస్ పార్టీ వన్ నోటీస్ నోటీసును ఇచ్చే విధంగా నేను డిఎస్ గారి చీఫ్ మేనేజ్ చేస్తాను మీకు నోటీస్ ఇస్తాను అలానే ఈ భార్య నీ మీద పెట్టిన హెరాస్మెంటు కేసు కూడా నేను కాంప్రమైజ్ చేసి అది కేసు కొట్టేసే విధంగా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఇతని ఈ పనులు చేసినందుకు నాకు ముప్పై వేల రూపాయలు కావని చెప్పి ఇతను డిమాండ్ చేయడం జరిగింది ఈ నెల పదహారో తారీఖు అదే రోజు ఇతను బార్గెన్ చేస్తే చివరికి ఇరవై ఐదు వేల రూపాయలకి ఇతను ఒప్పుకుంటాడు మీద అతనికి లంచం ఇవ్వడానికి ఇష్టం లేక ఈ కుక్కపల్లి అయ్యా నెల్లూరు ఏసీబీ అధికారులని అప్రోచ్ అయ్యి ఒక రిపోర్ట్ ఇస్తాడు ఆ రిపోర్ట్ని మేము విచారణ జరుపుకొని ఈరోజు ఎఫ్ఐఆర్గా నమోదు చేసుకొని ఇక్కడికి మనం మా ట్రాఫార్క్తో కలిసి మేమంతా వస్తాం వచ్చిన తర్వాత ఇక్కడ ఎస్ఐ ఆ కుక్కపల్లి చిన్నహజరతయ్య హరిగర్ విజయ్ కుమార్ అతని స్నేహితులు ఇద్దరు కలిసి కలుస్తారు కలిసినప్పుడు ఎస్ఐ గారు ఏం చెప్తారంటే అక్కడ బంకు శ్రీ సత్యాయి ఫిల్లింగ్ స్టేషన్ అని చెప్పేసి హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది దానిలో ఇవ్వని చెప్తారు దానిలో ఇచ్చే అక్కడ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఈ ఎస్ఐ గారు అక్కడ ఆ బంకులో పనిచేసే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని వ్యక్తి వస్తారు డబ్బులు తీసుకొని చెప్తారు ఇంటర్నల్ వాళ్ళు డబ్బులు రిసీవ్ చేసుకుంటారు అక్కడ పార్వతి అనే అమ్మాయి ఉంది ఆ అమ్మాయి డబ్బులు రిసీవ్ చేసుకున్న తర్వాత ఎస్ఐ గారికి మళ్ళీ ఫోన్ చేసి నాకు డబ్బులు ముట్టి అని చెప్పి తెలియ తర్వాత ఆ వెంటనే మేము ఏసీబీ పార్టీ వాళ్ళు మేమంతా కలిసి ఆ పార్వతిని అదుపులో తీసుకొని అక్కడే కెమికల్ క టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత ఆమె ఈ పెట్రోల్ బంక్లో ఇష్యూ చేసిన కోర్టు ఉంటుంది ఆ కోర్టు రైట్ సైడ్ పాకెట్లో డబ్బులు పెట్టుకుని ఉంటుంది ఆ డబ్బులు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఆ కోర్టును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది అలాగే ఈ ఎస్ఐ గారిని కూడా మేము ఎవరైతే డ్రైవ్ డిమాండ్ చేసి ఆ పెట్రోల్ బంక్లో ఉన్న అమ్మాయి ద్వారా యాక్సెప్ట్ చేశాడు కాబట్టి ఎస్ఐ గారిని కూడా మేము అదుపులో తీసుకోవడం అయింది అయితే ఇప్పటివరకు జరిగిన పరిశీలనలో ఈ ఎస్ఐ గారు ఈ పెట్రోల్ బంక్లో ఉన్న మేనేజర్ అకౌంట్ ద్వారా జూలై రెండు వేల ఇరవై మూడు జూన్ నెల నుంచి జూలై నెల నుంచి చాలా ట్రాన్సాక్షన్స్ జరిగినాయి వాటి దానికి రిపే చేస్తున్నాం ల్యాక్స్లోనేవి రిపే చేస్తున్నాం అలాగే ఇంకో కొన్ని ట్రాన్సాక్షన్ కూడా ఉన్నాయి ఇవన్నీ చూస్తున్నాం ఇది ఫైమర్ ఆఫీస్ ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి ఈ ఎస్ఐ గారిని అలానే అతనికి సహాయకారుగా ఉన్న ఈ పార్వతి అనే అమ్మాయిని ఇద్దరిని ఈరోజు అరెస్ట్ చేసి నెల్లూరు ఏసీఎం కోర్టులో ఆధారపరుస్తాం మేము పబ్లిక్ అందరికీ అప్పీల్ చేసేది నాకే మిమ్మల్ని ఎవరైనా ఏదైనా కేసులో లంచం అడిగితే వన్ డబుల్ ఫోర్ డబుల్ జీరోకి మీరు ఫోన్ చేసి చెప్తే మీ యొక్క ఎవరాదో గోప్యంగా ఉంటాయి మేము విచారణ చేసి అవినీతి చేసి అధికారాన్ని పట్టుకోవడానికి అవకాశం కలుగుతుంది మాకు కాబట్టి పబ్లిక్కి వన్ డబుల్ ఫోర్ డబుల్ జీరోకి ఫోన్ చేసి మీ యొక్క వాదనలు చెప్పుకోవాల్సిందిగా మేము తిరిగిపోయి